వంగర గురుకుల పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని వన శ్రీకన్య, రాంపూర్ గ్రామానికి చెందిన బాలిక పండగ సెలవులకు ఇంటి దగ్గరకు వచ్చి మళ్ళీ తిరిగి వాళ్ళ పేరెంట్స్ అనగా వనం తిరుపతి హాస్టల్లో పడగొట్టడం జరిగింది. పడగొట్టి వచ్చినాక తెల్లవారి మళ్ళా ఐదు ఈరోజు అనగా ఐదున్నర ప్రాంతాన స్కూలు యాజమాన్యానికి సంబంధించిన దగ్గర కాల్ సెల్తోని తండ్రికి, నానా నాకేమో భయం అవుతుంది, వీళ్ళు మాట్లాడే మాటలకు నాకు ఇబ్బందులు కలిగిస్తున్నాయి అని సమాచారం తండ్రికి చేరవేయగానే స్కూల్ యజ హాస్టల్ యాజమాన్యం ప్రిన్సిపాల్ వాళ్ళు అమ్మాయి మాటల ప్రవర్తనను గమనించి ఏదో చేసి ఉంటారు వాళ్ళు అనేది తల్లిదండ్రుల ఆరోపణ. జనానికి కూడా అదే టాక్ వస్తుంది. కానీ ఇక ఇలాంటి గురుకుల పాఠశాలల్లో అనేక మందికి అక్కడక్కడ స్ట్రగుల్ జరుగుతున్నాయి, హింసలు పెడతారు, వసతులు చక్కగా లేక, అరకొర వసతులు లేకుండా కూడా పిల్లలు హుషారుగుండి ఏమన్నా కంప్లైంట్ చేసినట్లు మాట్లాడితే వాళ్ళను అరెస్ట్మెంట్ చేయడం ఇది ఒక ఆనవాయితీగా తయారైంది గురుకుల పాఠశాలలలో. పిల్లలకు జరిగే అన్యాయాలను ఎదిరించే రీతిలో మాట్లాడినట్లయితే వాళ్ళ నోరు నొక్కించే ప్రయత్నంలో ఈ బాలిక మనస్తాపానికి గురై ఆమె ఈ స్థితికి తండ్రికి ఫోన్ చేసినాక గంట సేపట్లోనే మరణించిందంటే ప్రిన్సిపాల్, హాస్టల్ స్టాఫ్ వీళ్ళే బాధ్యులు. వాళ్ళపై చట్టపరమైన పోలీసు వారు చట్టపరమైన చర్యలు తీసుకొని ప్రభుత్వంపై దృష్టికి తీసుకెళ్ళి వారిని సస్పెండ్ చేయాలని మా దళిత సంఘాల ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ చనిపోయిన అమ్మాయి కుటుంబానికి కన్నీటి లోటు జరిగింది కనుక ఆ కుటుంబానికి సహాయపరంగా సహాయార్థం చేయడానికి కూడా ప్రభుత్వం ఆలోచింపజేయాలి. ఇలాంటి సంఘటనలు జరగకుండా ఆ వాచ్మెన్, స్కూలు స్కూల్ యాజమాన్యం ఆ కుటుంబానికి ఓ ఆ కుటుంబానికి వాళ్ళ ఆసరాగా ఉండే కొరకు తోడుండే నౌకరీ చేసి పెట్టే బిడ్డ చనిపోయింది కాబట్టి ఆ కుటుంబంలో నౌకరీ ఇవ్వాలని మేము సంఘాల తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది ప్రభుత్వం.